యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉంటూ ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీరందరూ కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి క్షేమంగా ఉన్నారని తలంచుచు మీకు దేవుని యొక్క శుభములు తెలియచేస్తూ ఉంటూ ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వాక్యంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. యేసుక్రీస్తు ప్రభు తన జీవితంలో ఎప్పుడూ కూడా తండ్రి చిత్తానికి లోబడిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. నా తండ్రి చిత్తాన్ని చేయటమే నాకు ఆహారము అని చెప్పినటువంటి యేసుక్రీస్తు ప్రభువు కలువరి సిలువను మోయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు గెత్సెమనే తోటలో చేసినటువంటి ప్రార్థన ఇది. యేసుక్రీస్తు తన తండ్రితో అంటూ ఉన్నాడు, తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించుము అనే మాటను చెప్పుతూ ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, మన అందరి జీవితాలలో కూడా యేసుక్రీస్తు వలె తను ఎదుర్కోబోతూ ఉన్నటువంటి ఆ మహాశ్రమను పోలినటువంటి శ్రమలు ఉండవచ్చు. అటువంటి భయంకరమైనటువంటి మరి ఆ బాధతో, నొప్పితో కూడినటువంటి అనుభవాలు మన జీవితాల్లోనూ కూడా ఉండవచ్చు. అయితే ఈరోజు ఒక్క విషయాన్ని మనం గ్రహించాలి ప్రియులారా. యేసుక్రీస్తు చేసినటువంటి ప్రార్థనలో దీర్ఘంగా మనం ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నటువంటి మాట, తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ ఇష్ట ప్రకారమే జరగనిమ్ము అనే మాట చెప్పటంలో యేసుక్రీస్తు పరోక్షంగా మీకు నాకు అందరికీ చెప్పేటువంటి మాట ఏమిటంటే, కొన్నిసార్లు ఈ గిన్నె తొలగిపోదు. తండ్రి చిత్తం ఒకవేళ ఈ గిన్నె నీ జీవితంలో అలాగే ఉంచాల్సినటువంటి ఆలోచన ఉంటే ఆ గిన్నె ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. యేసుక్రీస్తు విషయంలో కూడా అదే జరిగింది. యేసుక్రీస్తు విషయంలో తను చేసినటువంటి ప్రార్థనలో భాగం ఏంటంటే, తండ్రి, నీ చిత్తమైతే ఈ సిలువ శ్రమలను తొలగించు అని ప్రార్థించినట్టే కదా. అయితే తండ్రి ఆ సిలువ శ్రమలను యేసుక్రీస్తు నుంచి దూరం చేయలేదు. కానీ యేసుక్రీస్తు సిలువ శ్రమల గుండా తండ్రి తనకు తోడుగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మన అందరి జీవితాలలో కొన్ని పరిస్థితులు వెంటనే తొలగిపోతే బాగుండును, ఎవరో ఒకరు వచ్చి చెయ్యి పెట్టి తీసేస్తే బాగుండును, నా జీవితంలో ఈ యొక్క శ్రమలు లేకుంటే బాగుండును అని ఆశపడటము సర్వసాధారణము, అది మంచిది. కానీ కొన్నిసార్లు ప్రియులారా, కఠోరమైనటువంటి నిజం ఏంటంటే ఆ శ్రమలు కొన్ని తొలగిపోవు, అవి అలాగే నిలుచుంటాయి. బహుశా ఈ మాట కొందరికి రుచించకపోవచ్చు, కానీ ఆ యొక్క శ్రమలు కొన్నిసార్లు మన జీవితాల్లో అలాగే ఉండిపోతాయి. కొన్ని అనారోగ్యాలు మన జీవితంలో నుంచి వెళ్ళవు, కొన్ని కష్టాలు తీరవు, కొన్ని ఆర్థికపరమైన సమస్యలు అలాగే నిలిచిపోవచ్చు. లేకపోతే కొంతమంది మనుషులు నీ జీవితంలో నువ్వు ఎవరి గురించి అయితే మారాలి అని ఆశపడుతున్నావో మారకపోవచ్చు. ప్రియులారా, కొన్ని పరిస్థితులు అలాగే ఉంటాయి. కానీ ఇక్కడ ఒక బలమైనటువంటి నిరీక్షణతో కూడినటువంటి మాటను నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. పౌలు జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితి వచ్చింది. పౌలు అంటూ ఉన్నాడు, నేను నా యొక్క నా యొక్క నా నాకున్నటువంటి బలహీనత విషయమై, నాకున్న శరీరంలో ఉన్న ముళ్ళు విషయమై ముమ్మారు యెహోవాను వేడుకున్నాను. దేవుని దగ్గర వేడుకున్నాడు ప్రియులారా, ముమ్మారు వేడుకున్నారు. కానీ దేవుడు తనకు జవాబిచ్చాడు, నా కృప నీకు చాలు అని. ముళ్ళు తీసేయలేదు, ముళ్ళు తొలగించలేదు. కానీ దేవుడు అన్నాడు, ఈ కష్టాలలో కూడా నేను నీకు తోడుగా ఉంటాను అనేటువంటి మాటను చెప్పాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ కష్టాలు ఎంత కఠినమైన, కఠోరమైన, నువ్వు భరించలేను అన్నంతగా తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా నువ్వు గ్రహించాల్సిన సత్యం ఏంటంటే, దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. దేవుడు నీ చేయి పట్టుకుంటాడు. నీ చేతిని పట్టుకొని ఆ శ్రమలన్నిటిలో నడుచుకుంటూ వెళ్తాడు, నిన్ను బలపరుస్తూ వెళ్తాడు. నువ్వు ఒంటరి వ్యక్తిగా ఈ శ్రమలను అనుభవించవు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఈ యొక్క మాటను మీ యొక్క మరి ఎంకరేజ్మెంట్ కొరకు, మీ యొక్క ప్రోత్సాహం కొరకు నేను చెప్తూ ఉంటున్నాను. మన దేవుడు జలముల మధ్యలో మనం ఉన్నప్పుడు వదిలిపెట్టేవాడు కాదు. అగ్ని మధ్యలో ఉన్నప్పుడు కాలిపోయటానికి వదిలిపెట్టేవాడు కాదు. ప్రియులారా, శ్రమలు మన మీద పొంగి పొర్లినప్పుడు ఆయన వదిలిపెట్టేవాడు కాదు. గాఢాంధకారపు లోయలో మనము సంచరించిన ఏ తెగులు మనకు మన గుడారమును సమీపించదు. ప్రియులారా, ఆయన దుడ్డు కర్రయు ఆయన దండము మనల్ని ఆదరించి బలపరిచి తోడుగా ఉంటాయని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి దేవునికి మనల్ని మనం సమర్పించుకుందాం, దేవుని కృప మీద ఆధారపడదాం, అన్నిటినీ జయించి మనం ముందుకు వెళ్దాం. దేవుడు మిమ్మును మనల్ని అందరినీ దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవ, ఈ సమయంలో నాతో మాతో మాట్లాడుచున్నందుకై నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే తండ్రి, కొన్నిసార్లు మా జీవితంలో ఉన్నటువంటి ఆ శ్రమల గిన్నె తొలగిపోకపోవచ్చు, కానీ ఆ యొక్క శ్రమలన్నిటిలో కూడా మీరు మాకు తోడుగా ఉంటారు అని మీరు నాతో మాతో మాట్లాడుతున్నందుకై నీకు వందనాలు చెల్లిస్తూ ఆ కృప మాకు దయచేయమని యేసునామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. నేను దైవజనుడు doctor Pramod, Rhema Global Ministries Church senior సంఘ కాపరి, కర్నూలు, ఆంధ్రప్రదేశ్, ఇండియా. నా వాట్సాప్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా రెండు తొమ్మిది రెండు తొమ్మిది మూడు ఒకటి. మరి యొక్క వాక్య ధ్యానంతో కలుసుకుందాం. అందాక దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క కృప మనందరికీ నిండారుగా తోడుగా ఉండును గాక. ఆమేన్.